ఇక నెలవంక కనిపించింది. ముస్లిం సోదరులందరికీ ఈ రంజాన్ నెల శుభాకాంక్షలు అనొచ్చా? మరి నెక్స్ట్ మంత్ పండగ, ఇప్పుడే అనకూడదు తెలీదు. సో ఓకే, రేపు నేటి నుంచి రంజాన్ ఉపవాస దీక్ష ప్రారంభం, శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. అయితే అనొచ్చు అందరికీ రంజాన్ నెల శుభాకాంక్షలు మిత్రులకి. కానీ అంటే ఈ రంజాన్ ఫెస్టివల్ నాకు ఎప్పుడో డౌట్ ఉంటూ ఉంటుందండి. మంత్లీ మంత్లీ అంటే ఒక ఇయర్ ఒక మంత్, ఒక ఇయర్ ఒక మంత్ అట్లా వెళ్తూ ఉంటుంది కదా అది మా ఫెస్టివల్ ఎప్పుడు కూడా. ఈసారి మార్చిలో వచ్చింది. అంటే ఈ రంజాన్ నెల అంటే ఉపవాసాలు ఉంటారు కదా, ఈ ఉపవాసాలు మొత్తం కూడా మార్చిలో వచ్చింది. మార్చిలో అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఫాస్టింగ్ చేస్తారు వాళ్ళు, రోజా అంటదా అది చేస్తారు. డే మొత్తం వాటర్ కూడా కనీసం తాగకుండా ఉంటారు కదా. మరి ఇంత సమ్మర్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుందేమో పరిస్థితి. అంటే మేబీ ఇక ఉపవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు దేవుడి దీంట్లో ఉన్నప్పుడు అవేమి గుర్తురావు, అవేమి అనిపించకపోవచ్చు. ముస్లింలు జరుపుకునే పండుగల్లో అత్యంత ముఖ్యమైనది రంజాన్. శుక్రవారం చంద్రుడు కనిపిస్తాడని ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ దేశవ్యాప్తంగా ఏ ప్రాంతంలోనూ కనిపించలేదు. తాజాగా శనివారం నెలవంక దర్శనం ఇవ్వడంతో ముస్లింలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం నుంచే దేశవ్యాప్తంగా రంజాన్ ఉపవాస దీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే 2 తెలుగు రాష్ట్రాలు రంజాన్ పండుగకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఇప్పటికే రంజాన్ పండుగ వేళ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ఉపవాస దీక్ష నేపథ్యంలో రేపటి నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు ఉర్దూ విద్యార్థులకు ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. ఉర్దూ మీడియం విద్యార్థులకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 1:30 గంటల వరకు క్లాసులు ఉండబోతున్నాయి. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. మానవ సేవ చేయాలనే సందేశాన్ని రంజాన్ పండుగ సమస్త మానవాళికి అందిస్తుందన్నారు. రంజాన్ మాసంలో ముస్లింలు ఆచరించే కఠోర ఉపవాసం, దైవ ప్రార్థనలు ఆధ్యాత్మికతను, క్రమశిక్షణను పెంపొందిస్తాయన్నారు. నిజంగా చాలా కఠోరమైన ఉపవాసం చేస్తారండి. ఇక్కడ నుంచి అంటే ఈ రంజాన్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు హైదరాబాద్ మాత్రం చాలా బాగుంటుంది. నైట్ అంతా చార్మినార్ దగ్గర షాపింగ్స్ ఇవన్నీ ఉంటాయి. పర్టికులర్గా హలీం సీజన్ స్టార్ట్ అయింది. మనం అయితే హలీం గట్టిగా ఒక గుమ్మడి గుమ్మడి అందరూ బాగుంటుంది, నాకు ఇష్టం. సో ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.